దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మొరుగునాయి. నిన్న లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్లు జగన్ రెడ్డి కుక్కలు మొరుగుడు మొరుగుడు. నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణాన్ని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు? చూడవా సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం. ప్రపంచంలోనే యాభై సంవత్సరాల హీరోగా ఎవరూ లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఏకైక హీరోగా వచ్చిన ఘనత మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, మానసిక పరిస్థితి తెలుసుకోవాలి. అరే రే రే జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండవాలని అడుగుతున్నా. నువ్వు ఒక అధైర్యశాలి. అదే సర్వజనుడు భయపుత్రులు చిన్నప్పుడు ఆ చెడ్డ పేరేం కాదు, దానికి నిదర్శనం నువ్వు బతుకు. బాలకృష్ణ అనే అర్హత నీకుందా అని అడుగుతున్నా. ఆయన ఒక ఆదర్శవంతుడు కాబట్టి, ఆయన కుటుంబం ఒక ఆదర్శం కాబట్టి ఆయన అభిమానం అయ్యావు. బాలకృష్ణ ఫ్యాన్స్ కి కడప జిల్లాకి అధ్యక్షుడయ్యావు. ఎన్నోసార్లు ఆయన కాళ్ళకి దండం పెట్టావు నువ్వు.
అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఎప్పుడో అయిపోయిన దానికి ఆయన మీద అసెంబ్లీ స్పీకర్ ఆయన మీద ఆయన చర్యలు తీసుకోవాలి అని మాట్లాడటం చూస్తుంటే అసలు నీ మానసిక పరిస్థితులు తెలుసుకో. నీకన్నా ద్రోహం ఎవరు లేరు, నీకన్నా దొంగ ఎవరు లేడు, నీకన్నా దొంగ మందు తయారు చేసేవాడు ఎవరు లేరు. ఏ బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వం. లాస్ట్కి నీ జే బ్రాండ్కి ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే ఛీ, ప్రెసిడెంట్ మెడల్ మెడల్ అంటే ఒక గౌరవ సంప్రదాయం. మా మామూలకి ఇస్తారు ఆ మెడల్. మందు కూడా పేరు పెట్టావంటే నీ అంత నీచుడు ఈ దేశంలో ఉన్నాడని అడుగుతున్నా. మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు షర్మిల, నీ చెల్లెమ్మను తరివేశావు, మీ అమ్మని తరివేశావు ఆస్తి కోసం, నీ బాబాయిని చంపించావు. నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్. హత్యా రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో ఎలా ఉందో. డాక్టర్ల దగ్గర పరీక్షించుకో. ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటావు డబ్బంతా? చివరికి కావాల్సిన ఆరు అడుగుల స్థలం. నీ చెల్లిని దరివేశావు, మీ అమ్మని దరివేశావు, నువ్వా మాట్లాడేది? గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ని అవమానించిన మీరు పచ్చి తాగుబోతు నువ్వు, సత్య రామకృష్ణ పచ్చి తాగుబోతు మీ ఇద్దరు. వాడు కొడాలి నానిగాడు, వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు. నువ్వు ఖండించావా? మాట్లాడావా? అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? నీ ప్రభుత్వంలో. చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి ఇలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదు అడుగుతున్నా. బూతుల సంస్కృతి నీ ప్రభుత్వం, ప్యాంటు చూపి చూపించింది నీ ప్రభుత్వం, దొంగ మందు జగన్ బ్రాండ్ మందు తయారు చేసింది నీ ప్రభుత్వం, వేలాది మందికి చావు కారణమైంది నీ ప్రభుత్వం, వేల వందలాది మంది కార్యకర్తల్ని తెలుగుదేశం కార్యకర్తలు చంపించింది నీ ప్రభుత్వం, బూతులు మాట్లాడటం అలవాటైంది నీ ప్రభుత్వం.
చంద్రబాబు కుటుంబాన్ని అవమానించింది నీ ప్రభుత్వంలో. జగన్, ఒక్కదానికి సమాధానం చెప్పు.
టీడీపీ నాయకుడు NUDA chairman Kotamreddy Srinivasa Reddy press meet ఏర్పాటు చేసి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీచాతి నీచంగా మాట్లాడటం జరిగింది. ఈరోజే కాదు, గతంలో ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడో లేకపోతే ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ నోటికి ఎంత వస్తే అంత, అంటే నాకంటే పెద్ద మగోడు లేడు అనుకుంటున్నాడో లేకపోతే నేను ఎంత మాట్లాడితే అదే శాసనం అనుకుంటున్నాడో తెలియదు, కానీ కనీసం మీడియా ముందు మాట్లాడుతున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నాడు. ముందుగా ఈ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గురించి నేను మాట్లాడాల్సి వస్తే, సీనియర్ నాయకుడైనటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో దిక్కు దివాణం లేదు. ఈరోజు దిక్కు దివాణం లేకుండా కనీసం ఏదైనా కార్యక్రమాలు జరిగితే అఫీషియల్గా కూడా కనీసం ఇతనికి సమాచారం ఇచ్చే పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు లేకపోతే వాళ్ళ నాయకుల మీద పడి ఆడవలసిన ఈ పెద్ద మనిషి శ్రీనివాసరెడ్డి మాటకు వస్తే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, మా నాయకుల మీద కావచ్చు, నోటికి ఎంత ఇస్తే అంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రే నారాయణ గారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం ఆ సమీక్షకి ఈయనకి కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడంతో తెలుస్తుంది ఇతనికి పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం ఆయన పార్టీ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడు పెడుతున్నాడు అంటే బాలకృష్ణ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకోవడం తప్పితే ఏ రోజు కూడా పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్గా కూడా ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి కూడా ఈ శ్రీనివాస్ రెడ్డి లేదని తెలియజేస్తా ఉన్నా. కారణం, కొద్ది రోజుల ముందు ఈ శ్రీనివాస్ రెడ్డి పెట్టినటువంటి రేషన్ బియ్యం మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, వాళ్ళ పార్టీ నాయకుల గురించి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఎవరా పందుకొక్కు, ఎవరా స్మగ్లర్ అని చెప్పి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, కరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టిన ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే ఇంకొక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను అన్యతా భావించి నన్ను క్షమించండి అని చెప్పిన దిక్కుమాలిన రాజకీయ నాయకుడు బహుశా నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తప్పితే వేరే వాళ్ళు ఉండరని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇక మాటకు వస్తే కూడా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క వెధవ, ప్రతి ఒక్క పనికిమాలిన వెధవ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ప్రతి పనికిమాలిన వెధవ కూటమి నాయకుల్లో ఉన్నటువంటి చాలా మంది పనికిమాలిన వెధవలు కూడా ఆయన గురించి అది కొడితే గూగుల్లో ఇది వస్తుంది, గూగుల్లో ఇది కొట్టండి జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది అంటున్నారు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అంటే ఏందో తెలియాలంటే గూగుల్లో కొట్టాల్సింది అది ఇది కాదు, నేను చెప్తా కొట్టు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన మగాడు ఎవడురా అన్నాడు గూగుల్లో కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పేద ప్రజల గురించి ఆలోచన చేసి నలభై ఐదు వేల స్కూల్స్ని, గవర్నమెంట్ స్కూల్స్ని నాడు నేడు కింద మార్చి పేద ప్రజల గుండెలో శాశ్వతంగా ఒక ముద్ర వేసుకున్న నాయకుడు మగాడు ఎవడురా అని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన లక్షా ముప్పై వేల ఉద్యోగాలను సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చిన దమ్మున్న మగాడు ఎవడు రాని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఒక ఆలోచనతో ఆర్బీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాని కొట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. కరోనాతో దేశమంతా అల్లకొల్లం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్లు వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికే వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రా అని కొట్టు గూగుల్లో, కొట్టును గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర, ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట, ఆయన చేసిన ఆలోచన కావచ్చు, ఆయన ఇచ్చిన మాట కావచ్చు, ఆయన వేసిన అడుగు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక చరిత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కనీసం దిక్కు దివాణం లేకుండా పార్టీలో ఉన్నటువంటి నువ్వంతా, నీ స్థాయి ఎంత, నీ బ్రతుకెంత? కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నిన్నే అడుగుతా ఉండా, నువ్వా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉండవు. అదేమంటే బాలకృష్ణ గారి గురించి మాట్లాడుతూ బాలకృష్ణ గారు దైవాంశ స్వభావం ఉన్నాడా నీకు? నీకు నిజంగా ఆయన దైవాంశ స్వభావం ఉన్నాడు అయితే నీ ఇంటి ముందు కటౌట్ కట్టుకొని రోజు అభిషేకాలు పాలాభిషేకాలు చేసుకుని నీ వృత భక్తి చూపించుకో. అంతేగాని బాలకృష్ణ గారిని పొగిడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. నిజంగా నీకు బాలకృష్ణ గారి మీద గూగుల్లో కొట్టాల్సింది ఏం కొడతావంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ అని కొట్టు, నందమూరి బాలకృష్ణ అని వస్తుంది. బహిరంగంగా ఒక సభలో, ఒక సినిమా ఫంక్షన్లో ఆడ మనిషి కనిపిస్తే ముద్దైనా పెట్టాలా కడుపైనా చేయాలా అని దౌర్భాగ్య అని మాట్లాడిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఎవరున్నారా అని నువ్వు గూగుల్లో సెర్చ్ చెయ్యి, నందమూరి బాలకృష్ణ అని వస్తారు. రాజశేఖర రెడ్డి గారి భిక్షతో, వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రాణ భిక్షతో ఈ రోజుకు కూడా మెంటల్ సర్టిఫికేట్తో ఒక హీరోగా చలామణి అవుతున్న హీరో ఎవర్రా అని గూగుల్లో నువ్వు కొట్టి చూడు, నందమూరి బాలకృష్ణ అని వస్తుంది. అది మీ బాలకృష్ణ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యి శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియక ఒక మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకొని రకరకాలుగా సైకో గీకో అని మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండాలా? నిన్నటి రోజున చెప్పిన దాని సమాధానం నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెడతావా? ఆరు నెలల ముందు దొంగలు పడితే ఈరోజు మురిగే మాట్లాడతావా? నిన్నటి రోజున మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీలాంటి మీడియా మిత్రులు అడిగారు ఆయన్ని, సార్ ఇట్లా బాలకృష్ణ గారు ఇట్లా మాట్లాడారు, ఇట్లా మాట్లాడాలి చేస్తారు, దానికి సమాధానం చెప్పాడు. ఆయన ఎక్కడ అడిగినా ఎవరైనా ఆయనే చెప్తారు, నోటి దోలు ఎక్కువ బాలయ్య, మ్యాన్షన్ హౌస్ బాలయ్య, తాగుబోతు బాలయ్య అని. బాలకృష్ణ గారి గురించి నేను చెప్పడం కాదు, బ్రాందీ షాపుల్లో ఉన్న ప్రతి ఒక్క మ్యాన్షన్ హౌస్ దాకా ప్రతి ఒక్క మనిషి చెప్తాడు బాలకృష్ణ గురించి ఇదేని. ఇది నీ బాల నీ మీ ద్వయాంశ దైవాంశ ఆ వ్యక్తిగా భావిస్తున్న బాలకృష్ణ గారి చరిత్ర ఇది. నువ్వు నీచాతి నీచిగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మా అధినాయకుడు గారి చరిత్ర ఇది. నువ్వా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నీ స్థాయి ఎంత, నీ బ్రతుకు ఎంత, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత గుర్తు తెచ్చుకో. కనీసం ఈరోజు రాజకీయంగా ఒక మినిస్టర్, సాక్షాత్ నీ పార్టీలో ఉన్న మినిస్టరే నీ దగ్గరికి నీ నువ్వు ఏమి చెప్పినా కానీ చేయొద్దు, నీకు ఏమి నీకు అసలు శ్రీనివాస్ రెడ్డిని జీరో చేసే పరిస్థితికి మేము తీసుకొస్తామని బహిరంగంగా కాన్ఫరెన్స్ కాల్లో పడతా చెప్తా ఉంటే నువ్వు పోయి కొట్లాడాల్సింది మీ నాయకులతో, మీ మంత్రులతో. అంతేగాని ఊరికే పొద్దున్న లేస్తే మా నాయకుల గురించి మాట్లాడుతూ మా నాయకుల గురించి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉండవు. నీ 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 యొక్క కూటమి ప్రభుత్వం గురించి గొప్పలు మెప్పులు చెప్పుకుంటా ఉండవు. ఈరోజు కనీసం కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఎన్డీఏ అలయన్స్ ఉండి కూడా రైతుకు అవసరమైనటువంటి ఒక యూరియా బస్తాన్ని తీసుకురావాలంటే దౌర్భాగ్యమైన ప్రభుత్వం నీది. అట్లాంటి ప్రభుత్వాన్ని నువ్వు వెనకేసుకొస్తూ ఈరోజు మా ప్రభుత్వం మట్టని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో శ్రీనివాస్ రెడ్డి, నీకు మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, గతంలో నువ్వు చాలాసార్లు నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ వచ్చావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నీకు లేదని తెలియజేస్తా ఉన్నా. ఇంకొకసారి కానీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ నీ నోరు అదుపులో పెట్టుకుంటావో, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుంటావో, రెండింటిని అదుపులో పెట్టుకోకుండా కానీ మా నాయకుల గురించి, మరి ముఖ్యంగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ అవాకులు చవాకులు కానీ మాట్లాడావంటే మాత్రం నీకు ఇంతకంటే కూడా తీవ్రంగా సమాధానం చెప్పడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నా. నీకు తెలిసిన భాషలో కూడా నీకంటే కూడా గొప్పగా మాట్లాడగలం, నీకంటే ఇడిచిపెట్టి కూడా మేము మాట్లాడగలం. అట్లాంటి భాష కూడా మాకు వచ్చు. కాకపోతే మా నాయకులు మాకు సభ్యతా సంస్కారం నేర్పించారు కాబట్టి మీడియాలో కొన్ని మాట్లాడు మీడియా ముఖంగా చాలా పద్ధతిగా మాట్లాడాలన్న ఆలోచనతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మేము మాట్లాడుతున్నాం. అలాంటి ఆలోచన నీకు లేకపోతే దానికి తగ్గ సమాధానం చెప్పడానికి కూడా మేము వెనకడికి మేము తెలియజేస్తా ఉన్నా. నువ్వు గొడవలు చేయాలన్నా, నువ్వు ప్రెస్ మీట్లు పెట్టాలన్నా, నువ్వు ఇది చేయాలన్నా, నువ్వు అవతలతో కొట్లాడాలన్నా నీకు అధికారం కావాలేమో, గుర్తుపెట్టుకో. ఈరోజు నీ బుడ్డ బెదిరింపులు చేస్తూ ఉండవు, నిన్ను అది చీరేస్తాం ఇది చీరేస్తాం అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని గుండె గుండెల్లో పెట్టుకున్న రోజే అన్నిటికీ తెగించి ముందుకు నడిచాం. దాని ముందు నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ రాజకీయంగా నీ బ్రతికంత.